హాయ్ అండి. ఉదయం లక్కోడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే గుంజి ఆరేసేసుకొని ఇంట్లో పూజ అయితే మా ఆయన చేసేసుకున్నారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వేడివేడిగా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసాను. హడావిడి హడావిడి అనమాట. ఒక పక్క ఆయనకి బయట పని ఉందని చెప్పి వెళ్ళిపోతానన్నారు. నన్ను అలా దింపేసి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా గబగబా రెడీ అయిపోయి టిఫిన్ కూడా హడావిడి హడావిడిగా తినేసి కాఫీ తాగేసి బయలుదేరిపోయాను. ఇంకా వెళ్ళిన వెంటనే లక్కోడికి పరికిని కుట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగైనా ఈరోజు కంప్లీట్ చేసేయాలని చెప్పి టకటకా కుట్టేసి పైకి బుట్టలాగా లేకుండా ఐరన్ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది పరికిని అయితే పర్ఫెక్ట్గా. ఇంకా ఈ టాజిల్స్ కూడా నేనే కుట్టాను, చాలా బాగా వచ్చింది. పరికిని అయితే అయిపోయింది. బ్లౌజ్కి అయితే వర్క్ చేపించి కుట్టాలి. ఇంకా ఈ పరికిని వచ్చేసి బయట ఆర్డర్ అండి. వర్క్ బాగుంది కదా, ఇంకా మోడల్ బాగుంది కదా అని చూపించాను. లక్కోడికి ఆ మోడల్లో ఒక పరికిని కుట్టాలి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసి టీ పెట్టేసుకున్నాను. ఆకలేస్తుందని చెప్పి వస్తూ వస్తూ బజ్జీలు తెచ్చుకున్నాను. ఇంకా మా లక్కోడైతే ఇంటికి వచ్చేటప్పటికి బాగానే ఉంది, కానీ కొంతసేపటికి ఒళ్ళంతా అగ్గిలా కాలిపోయి పడుకుండిపోయింది పాపం నీరసంగా.